ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం దశమ శతకము అష్టత్రింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. యద్యపి కాళీ వజ్రేశ్వర్యౌ స్యాతాం భిన్నే ఇవ పిండేషు ఓజస్తత్వస్తైక్యాదండేన ద్వౌ శక్తేర్భేదౌ భవతః. తాత్పర్యము: భద్రకాళియు వజ్రేశ్వరియు వ్యష్ట శరీరములందు వేరైన వారు వలె ఉన్నప్పటికీ వీర్యస్వరూపము ఒకటే ఎగుట వలన బ్రహ్మాండమునందు భద్రకాళి వజ్రేశ్వరి అనుభేదము లేదు. శ్లోకం 11. ఏవమభేదో యద్యపి కర్మ ద్వైధా ద్వైతం తత్రాపి స్యాత్ సైవ పచంతి భువనం కాళీ సైవ దహంతి శత్రూనైంద్రీ. తాత్పర్యము: ఓజస్తత్వము ఒకటే అగుట వలన భద్రకాళి వజ్రేశ్వరులకు భేదము లేకున్నను కర్మభేదము వలన ఆ బ్రహ్మాండమునందును వారిద్దరకు భేదమున్నది. ఒకే శక్తి లోకమును పక్వము చేయుచు కాళీయగును, శత్రువులను సంహరించుచు ప్రచండ చండీయగును. శ్లోకం 12. పిండే చాండే జంగమసార శుద్ధా ప్రజ్ఞా సుందర్యుక్త విషయదశాయాం దేశీభూతా సేయం భువనేశ్వరీ ఖ్యాత. తాత్పర్యము: వ్యష్ట శరీరమునందును బ్రహ్మాండమునందును జంగమ ప్రాణుల సారమై నిర్మలమైన ప్రజ్ఞ త్రిపుర సుందరి అనబడును. విషయాకారముతో నున్నప్పుడు ఆకాశాకార్యై సర్వమును వ్యాపించి ఉన్న ఈ చితియే భువనేశ్వరి అని పిలువబడును. శ్లోకం 13. శూన్య ప్రఖ్యాయ చిల్లీనా ప్రళయే బ్రహ్మణి జన్మిషు సుప్తౌ కబలిత సకల బ్రహ్మాండాం తాం కవయః శ్రేష్టాం జ్యేష్ఠామాహు.
తాత్పర్యము: శూన్యము వలె తోచు సంవిత్తు విశ్వ ప్రళయ సమయమందు బ్రహ్మమునందు ఉపసంహరింపబడి ఉండును. నిద్రా సమయమునందు జీవులలో లయమును పొందియుండును. సమస్త బ్రహ్మాండములను కబళించునట్టి ఆ సంవిత్తును శ్రేష్టముగు జ్యేష్ఠాదేవి అని క్రాంత దర్శనము గల కవులందురు. శ్లోకం 14. నిద్రా విస్మృతి మోహలస్య ప్రవివేధై సా భవమగ్నేషు ఏషైవ స్యాద్యుజ్ఞానేషు దస్తవికల్పః కోపి సమాధిః. తాత్పర్యము: ఆ జ్యేష్ఠాదేవి సంసారమగ్నులందు నిద్ర, మరుపు, అజ్ఞానము, సోమరితనము అను తమో వికార భేదములతో ఉండును. ఈ జ్యేష్ఠాదేవియే యోగులయందు అనిర్వచనీయమైన నిర్వికల్ప సమాధిగా నుండును. శ్లోకం 15. ఐంద్రీ శక్తిర్రక్తబలా చేద్భిన్నే స్యాతాం శీర్షకపాలే తస్మాదేతాం చతుర్వచస్కాః పరిభాషంతే చిన్న శిరస్కాం. తాత్పర్యము: ఈ ప్రచండ చండి ఐంద్రియ శక్తి యోగి యందు తన బలమును వ్యక్తము గావించినచో అతని శిర కపాలములు భిన్నములగును. అందువలన చమత్కారముగా మాట్లాడువారు ఈ ఐంద్రిని చిన్న మస్తక అని సాంకేతిక భాషలో చెప్పుదురు. శ్లోకం 16. భవతి పరావాక్ భైరవాక్యా పశ్యంతి సా కథితా తారా రసనిధిమాప్తా జిహ్వార్గం మాతగ్నేతి ప్రజితా సేయం. తాత్పర్యము: మూలాధార చక్రమందున్న పరావాక్కు భైరవి అనబడును. మణిపూరమునందుండు పశ్యంతి వాక్కు తారాదేవి అనబడును. రసనిలయమైన జిహ్వయందుండు వైఖరి వాక్కు మాతంగి అనబడును. శ్లోకం 17. పిండే చాండే స్తంభన శక్తిర్బగలామాత స్తవ మహిమైకః సర్వే వ్యక్తాః కిరణాః కమలాబాహ్యో మహిమా భువనాంబా తవ.
తాత్పర్యము: అమ్మా జగన్మాత, దేహమునందును బ్రహ్మాండమునందును ఒక్కటే అయిన నీ మహిమ స్తంభన శక్తి అయి బగళ అగను. సమస్తమైన వ్యక్త కిరణములు లక్ష్మీయగును. ఆమె నీ బాహ్య మహిమ. ఇది దశమ శతకము అష్టత్రింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము 10 నుంచి 17 వరకు సశేషం. శుభం భూయాత్.